భారత జనాభాలో అరవై నాలుగు శాతం కన్నా ఎక్కువ మంది, దాదాపు తొంభై ఐదు కోట్ల మంది ఏదో ఒక సామాజిక రక్షణ పథకంతో లబ్ధి పొందుతున్నట్లు అంతర్జాతీయ కార్మిక సంస్థ తెలిపిందని ప్రధాని నరేంద్ర మోదీ వివరించారు. రెండు వేల పదిహేనులో సామాజిక రక్షణ ఫలాలు కేవలం ఇరవై ఐదు కోట్ల మందికి అందేవని గుర్తు చేశారు. శాశ్వత అంధత్వానికి దారితీసే ట్రాకోమా వ్యాధి నుంచి భారత్ పూర్తిగా విముక్తి పొందినట్లు అంతర్జాతీయ ఆరోగ్య సంస్థ WHO నిర్ధారించిందని నూట ఇరవై మూడవ మన్ కీ బాత్ ఎపిసోడ్లో మోదీ తెలిపారు. ఇటీవలి అంతర్జాతీయ యోగా డేను యావత్ ప్రపంచం జరుపుకుందని, అందరి జీవితాల్లో యోగా భాగమవుతోందని మోదీ హర్షం వ్యక్తం చేశారు. చాలా కాలం తర్వాత అమర్నాథ్ యాత్ర ప్రారంభమైందన్న మోదీ యాత్రికులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ భద్రాచలం ప్రాంతంలో మహిళలు మిల్లెట్లతో బిస్కెట్లు తయారు చేస్తున్నారని, అవి లండన్కు కూడా ఎగుమతవుతున్నాయని చెప్పారు. వాళ్లే పర్యావరణ హితమైన గిరి శానిటరీ ప్యాడ్స్ను ఉత్పత్తి చేస్తున్నారని, మూడు నెలల్లోనే నలభై వేల ప్యాడ్స్ను తయారు చేశారని మోదీ ప్రశంసించారు. దేశంలో ఎమర్జెన్సీకి యాభై ఏళ్లు పూర్తవడాన్ని మన్ కీ బాత్లో ప్రస్తావించిన ప్రధాని, ఎమర్జెన్సీపై పోరాడిన బాబు జగజీవన్ రామ్ వంటి వారిని మనం స్మరించుకోవాలని, అది రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి మనల్ని ప్రేరేపిస్తుందన్నారు.